ప్రతి మనుష్యుడు పాపాన్ని అంటించుకొని జీవిస్తున్నాడు. ఈ లోకంలో శరీరధారి అయిన ఈ మనుష్యుడు, శరీరం ధరించుకున్న ఈ వ్యక్తి, శరీరాన్ని పొందుకొని ఉన్న దేహాన్ని కలిగి ఉన్న ఈ వ్యక్తి, ఈ మనుష్యుడు ప్రతిరోజు, ప్రతి నిత్యం, ప్రతి ఎక్కడైనా తన వీధుల్లో అయినా ప్రాంతంలో అయినా ఎక్కడైనా పాపాన్ని చేస్తూ ఉంటాడు, అబద్ధాన్ని చేస్తూ ఉంటాడు. మరి అబద్ధం ఆడితే పాపమా అంటే ఎస్ పాపమే. మోహపు చూపు, మోహంతో చూస్తే పాపమా అంటే ఎస్ పాపమే. అబద్ధం ఆడినా పాపమే.
పాపము.
ఇంకా
మోహపు చూపు చూసిన
మోహపు చూపుతో చూసినా, మోహపు చూపు చూసిన ఎంతైతే పాపం ఉంటే ఒకే ఒక్క అబద్ధం ఆడితే అంతే పాపం.
పాపమే. అంతే.
దేవుని వాక్యం సెలవిస్తుంది ఒక్క మాటల్లో కీర్తన దేవుడు యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము.
పాపము.
ఇది మనం ఎన్నోసార్లు నేర్చుకొని ఉన్నాం. పాపం అంటే ఏమిటంటే ఆజ్ఞను అతిక్రమించడమే పాపం.
పాపము.
ఏ ఆజ్ఞ? దేవుడు ఏదైతే ఏర్పరిచిన కొన్నాడు ఒక ఆజ్ఞ, ఏదైతే దేవుడు మనల్ని ఒక ఆజ్ఞ ఇచ్చి ఉన్న ఆ ఆజ్ఞ అతిక్రమించడమే పాపం.
పాపము.
ఆ ఆజ్ఞ లోబడకుండా జీవించడమే పాపం.
పాపము.
దాని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ పాపం మనం చేస్తే ఆ ఆజ్ఞను అతిక్రమించడమే పాపం.
పాపము.
ఎన్నో సార్లు మన ఆజ్ఞాన్ని అతిక్రమిస్తూ వస్తున్నాం. అబద్ధం ఆడకూడదు అంటే మనం మన యొక్క చిన్నప్పటి నుంచి ఈ స్థాయి వరకు మనం ఎన్నో అబద్ధాలు ఆడుతూ ఉంటాం.
ఆడుతూ
ఆ అబద్ధం కూడా ఒక పాపమే.
పాపము.
ప్రతి ఆజ్ఞ ఈ యొక్క మనుష్యుడు నీచమైన కార్యం చేసుకొని వస్తూ ఉన్నాడు. పాపం అనగా ఆజ్ఞ అతిక్రమించడమే పాపం.
పాపము.
ప్రతీది సమయమును పోనీయక, సమయమును వృధా చేయకండి అంటే ఈ మనుష్యుడు వృధా వృధా కేవలం వృధా చేయిస్తూ వస్తున్నాడు ఈ మనుష్యుడు, ఈ యొక్క వ్యక్తి, ఈ యొక్క మానవ జీవితం.
వృధా
కానీ కాలం విలువ ఇప్పుడు తెలియదు, సమయం విలువ ఇప్పుడు తెలియదు. ఆ అపవాది నా యొక్క సమయము కొంచెమే అని గ్రహించి, కొంచెమే అని తెలుసుకొని ఈ లోకానికి వచ్చుచున్నాడు. ఎవరినో వేటాడి వేటాడి నేను చంపుతాను అని సింహము వలె గర్జిస్తూ తిరుగుతున్నాడు.
గర్జిస్తూ ఉన్నాడు.
కానీ దేవుని అయిన పిల్లలమైన మనం సమయం కొరకు సమయాన్ని మనం తెలియట్లే. కానీ అపవాదికి సమయం ఏంటో తెలుసు.
తెలుసు తెలుసు.
కానీ మనం మాత్రం ఈ సమయము పోతే మరలా రాదు, యవ్వనం పోతే మరలా రాదు. మన యొక్క ఈ యొక్క జీవితంలో ఏర్పాటు చేసిన దేవుడు ఇచ్చిన కాలాన్ని మాత్రం ఎప్పుడు తిరిగి రాదనేసి ఈ మనుష్యుడు గ్రహించలేక పోతున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రతినిత్యం, ప్రతిరోజు, ప్రతి సమయం ఈ మనుష్యుడు దేవునికి నచ్చకుండా, దేవునికి విధేయత చూపకుండా అవిధేయతతో బ్రతుకుతున్నాడు. గల కారణం ఏంటంటే మన వంటలో, మన దేహంలో అణు అణువు పవిత్రత లేకుండా, పరిశుద్ధత లేకుండా పాపమే నిండి ఉన్నది. మన హృదయంలో పాపమే నిండి ఉన్నది కనుక యిర్మీయా గ్రంథంలో ఉంటది, హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి ఏంటి?
మోసకరమైన హృదయం, మోసకరమైన, మోసకరమైన.
మన హృదయం ఎటువంటిది? మోసకరమైనది. మన హృదయం మోసకరమైనది. ఈ హృదయం మోసకరమైనది, అన్నింటికంటే వ్యాధి కలిగింది ఈ హృదయం. మన యొక్క శరీరము పాపమును అంటించకుండా బ్రతకాలి. రోమా రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం.
12. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా సావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
సావునకు లోనైన శరీరమందు పాపము ఏలనీయకుడి.
నీ యొక్క శరీరం ప్రతిరోజు ప్రతినిత్యం నీ శరీరం పాపము వేలాలి, నీ హృదయం వేలాలి, నీ దేహం వేలాలి అంటూ పాపము వస్తూ ఉంటది, వస్తూ ఉంటది. ఆ పాపానికి మన యొక్క శరీరము ఏలనీయకూడదు. ప్రతినిత్యం ఎక్కడ అవకాశం దొరుకుతాదో అని అపవాది ఎదురు చూస్తూ ఉంటాడు నీ పట్ల. నువ్వు ఎక్కడ అపవాదికి చోటిస్తావు? నీ ఈ యొక్క దేవుని కుమార్తె, ఈ యొక్క దేవుని కుమారుడు నాకు ఎప్పుడు చోటు ఇస్తాడు అనేసి అపవాది ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే నీ యొక్క హృదయం దేవుని ఆలయం కనుక ఆ ఆలయాన్ని, దేవుడు ఉంటున్న ఆ చోటుని ఎలా అయితే నేను అపవిత్రత చేయాలి అని అపవాది ప్రతిరోజు ప్రతినిత్యం ఎదురు చూస్తూ ఉంటాడు.
చేయాలి.
ఒక్కసారి నీవు ఆ అవకాశం ఇచ్చావనుకో అపవాది, నీ జీవితం అంతే. నువ్వు ఇంకా బయటికి రావాలనుకున్నా రాలేని పరిస్థితి.
రాలేని పరిస్థితి,
ఆ యొక్క బానిసత్వంలో వెళ్ళిపోతావు, పాపం అనే బానిసత్వంలో వెళ్ళిపోతావు. మరలా బయటికి వెళ్దామన్నా నువ్వు రాలేవు.
రాలేని రాలేని.
నీ యొక్క హృదయ అంతరంగంలో ఒక కేక రావాలి, దావీదు కుమారుడా యేసయ్యా, నా కోసం కదయ్యా ఈ లోకానికి వచ్చావు. ఈ లోకంలో మంచి పేరు రావాలంటే ఎంతో కష్టం, ఎంతో కష్టపడాలి.
కష్టం,
అదే చెడ్డ పేరు రావాలంటే ఒకే ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం చాలు.
సింపుల్, చాలు చాలు,
అదే విధంగా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే, పరలోక రాజ్యానికి నువ్వు ప్రవేశం అవ్వాలంటే ఎంతో పరిశుద్ధత, ఎంతో పవిత్రత నువ్వు జీవిస్తేనే గాని ఆ రాజ్యానికి చేరుకోలేవు.
చేరలేము.
అదే నరకానికి వెళ్ళాలంటే ఒకే ఒక్క తప్పు ఉంటే చాలు, ఒకే ఒక్క క్షణం నరకానికి వెళ్ళాలంటే. దేవుని స్తోత్రం. నువ్వు నీతిగా జీవించాలి, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి అనేసి గాడ్ ఒక ప్లాన్, దేవుని యొక్క కోరిక.
హల్లెలూయా.
నేను పరిశుద్ధుని కనుక నా పిల్లలు కూడా పరిశుద్ధులుగా ఉండాలి.
పరిశుద్ధులుగా ఉండాలి,
నేను నీతిమంతుని కనుక నా యొక్క పిల్లలు నీతిమంతులుగా ఉండాలి.
నీతిమంతులుగా ఉండాలి,
నేను పరిశుద్ధు, నేను ఈ లోకానికి వెలుగైనాను కనుక నా పిల్లలు వెలుగుగా ఉండాలి.
ఉండాలి.
కానీ పాపానికి జీతం ఏంటో తెలుసా?
మరణము.
రోమా రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం.
ఎలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపవరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
ఎలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మనం ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
నిత్య జీవము.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పాపము వలన వచ్చు జీతము మరణం. మరణం ఏది? ఏ మరణం? ఇది ఏ మరణం? ఈ లోక సంబంధమైన మరణం కాదు, ఆత్మీయ మరణం.
మరణము, మరణము.
ఆ మరణంలో నువ్వు ప్రతిరోజు ప్రతి నిత్యం కాలుతూ ఉంటావు. నేను చెప్తూ ఉంటాను కదా, నీ యొక్క వంట గదిలో వెళ్ళి కాలుతున్న అగ్గి 5 సెకండ్లు, 5 నిమిషాలు కాదు, 5 సెకండ్లు అలా ఉంచగలుగుతారా?
లేదు, లేదు, లేదు.
మీ చేయి ఉంచగలుగుతారా? లేదు కదా. అయితే శాశ్వతమైన ఆ నరక అగ్నిలోనికి మనం వెళ్తే మరి మనం ఎలా ఉండగలుగుతాం అని అనుకుంటున్నారు? ఎలా ఉండగలుగుతాం? 5 సెకండ్లే నీవు అంటున్న ఆ అగ్ని మీద పెట్టలేకపోతే మరి శాశ్వత కాలమైన ఆ నరక లోకానికి మనం అక్కడ ఎలా ఉండగలుగుతాం అనుకుంటున్నారు? మనం ఉండలేం, మనం ఉండలేం. కానీ ఒక విషయం చెప్పునా, ఈ లోకంలో ఉన్నప్పుడు మనకి పశ్చాత్తాపం అనేది ఏంటి మనకు రాదు.
ఉంది.
కానీ ఒక్కసారి నరక అగ్నికి పాతాళానికి జారిపోయామనుకో, వెళ్ళిపోయామనుకో, అక్కడ రోదిస్తూ ఉంటా, ప్రభువా నన్ను కాపాడతావా, ప్రభువా నన్ను అవకాశం ఇస్తావా, నేను మారాలి, నేను మారాలి, ఎందుకంటే ఈ అగ్ని తట్టుకోలేక పోతున్నాను, ఎటు చూసినా అగ్నే.
పోతుంది.
కళ్ళు తెరిచిన మంటే, కళ్ళు మూసిన మంటే, అడిచిన మంటే, పడుకున్న మంటే. దేవా, నాకు ఒక్క అవకాశం ఇస్తావా? ఒకే ఒక్క అవకాశం, నేను మారుతాను, నేను మారాలి, నేను మారుతాను. ఎటువంటి సమాధానం రాదు. కానీ దేవుడు అనుకుంటాడు, నా కుమారుడా, భూలోకానికి నీ యొక్క జీవితమైన కాలాన్ని ఇచ్చానురా నిన్ను, కానీ నువ్వు మార్చుకున్నావా? లేదే. ఈ నరక అగ్ని కోసం నా గ్రంథంలో, పరిశుద్ధమైన గ్రంథంలో నేను రాసి ఉన్నాను. నా సేవకులు, నా యొక్క సేవకులు అన్నం లేకపోయినా, కాలికి చెప్పులు లేకపోయినా మీ యొక్క వీధి వచ్చి, మీ యొక్క ప్రాంతం వచ్చి బోధించారు. కానీ నువ్వు విన్నట్టే విన్నావు, కానీ గ్రహించే తత్వం లేదు, లోబడే తత్వం లేదు.
లేదు, లేదు.
ఈసారేమో నరకానికి వచ్చి ఇలా ఏడిస్తే.